ప్రభునందు అత్యంత ప్రియులైనటువంటి మా ప్రియులందరికీ ప్రభు నామమున మీకు మా శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. పరిశుద్ధ గ్రంథం బైబిల్ను ఆధారం చేసుకొని ప్రసంగి గ్రంథం ఏడు ఎనిమిది వచనం ప్రకారం కార్యారంభం కంటే కార్యాంతము మేలు అనేటువంటి యొక్క ఈ సందర్భాన్ని అనుసరించి మనము దానియేలు గ్రంథాన్ని మూడో అధ్యాయమును మనం ధ్యానిస్తూ ఉన్నాం. కార్యారంభం కంటే కార్యాంతం మేలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చివరి దినాల్లో ఉన్నాం. దానియేలు గ్రంథంలో మనం కొన్ని విషయాలు గమనిస్తే అంత్య దినాల గురించినటువంటి యొక్క విషయాలు రాయబడతాయి. అందుకనే దానియేలు గ్రంథము పదకొండో అధ్యాయము ముప్పై రెండో వచనంలో తమ దేవుణ్ణి ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యాలు చేస్తారు. ఆ అధ్యాయంలో మనకు కనబడేది ఏంటంటే అంత్య దినాల గురించి, ఆయా రాజ్యాలు వాటి యొక్క పతనాన్ని గురించి మనం చదవగలం. అంత్య దినములలో ఏ విధంగా ఉంటుంది అని. పన్నెండవ అధ్యాయంలోకి వచ్చినాక అంత్య దినములో ఏం జరుగుతుంది అనేటువంటి వారు మృతులు లేపబడము ఇవన్నీ మనకు కనబడతాయి. అందుకనే దానియేలు గ్రంథాన్ని మనం అనుసరించి గమనించవలసిన విషయం ఏంటంటే కార్యారంభం కంటే కార్యాంతం మేలు. చివరి దినాలలో ఉన్నటువంటి యొక్క మన జీవితాలు కావచ్చు, ఎప్పుడు లోకం విడుస్తామో తెలియదు. కాబట్టి దేవుని బిడ్డలముగా దేవుని వాక్యాన్ని మనం ఎరిగినటువంటి విధానంలో ప్రభు కొరకు మనము నమ్మకస్తులంగా జీవించవలసిన వారంగా ఉంటున్నాం. అందుకొరకనే తమ దేవుణ్ణి ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యాలు చేస్తారు. ఈ సందర్భాన్ని అనుసరించి మూడో అధ్యాయంలో కొన్ని భాగాలు చూస్తూ వచ్చినాం. ఈ దినంలో గమనించవలసిన విషయం అంటే నెబుకద్నెజరు అనేటువంటి యొక్క రాజు తాను ఒక అరవై మూరల బొమ్మను పెట్టి విగ్రహాన్ని, బంగారు విగ్రహాన్ని పెట్టేసినాడు. ఆరు మూరల వెడల్పు, అందరూ మొక్కాలని చెప్పేసి అనుకో అని వాళ్ళకు చాటించినాడు. ఆ ప్రతిష్టకు అందరు తీసుకురాబడ్డారు. దానిలో దానియేలు, షడ్రక్, మెషక్, అబేద్నెగో అనేటువంటి వారు వీరు నిక్కచ్చిగా చెప్పినారు, మేము ఆ విగ్రహానికి మొక్కము అని. అందరు మొక్కినారు. ఎందుకు మొక్కకూడదు? ఎందుకు మొక్కలేదు? ఒక విషయాన్ని గమనించండి. ప్రభు నాకు ఇచ్చినటువంటి తలంపును, ఈ విగ్రహానికి మొక్కకపోయినట్లయితే ఏం జరుగుతుందంటే మండే అగ్నిగుండంలో వేయబడతారు. ఎంత భయంకరమైన విషయం అంటే మొక్కకపోతే తమ ప్రాణానికి తమ దేహానికి హాని ఉన్నది. విడిపించేవారు కూడా ఎవరు లేరు. అతడే అన్నాడు, నా చేతిలో నుంచి విడిపించగలవాడు ఎవడున్నాడు అన్నాడు. అంటే నా చేతిలో నుంచి విడిపించగల దేవుడు ఎక్కడున్నాడు అన్నాడు. అంటే విడిపించే వాళ్ళు ఎవరిని అర్థము? దేవుడు తప్ప మనిషి ఎవరు విడిపించలేరు అని అర్థం. అందుకే నా చేతిలో నుంచి విడిపించగల దేవుడు అన్నాడు. అంటే మనిషి మాత్రం ఎవరు విడిపించలేడు, కానీ ఎవరు విడిపిస్తారు? దేవుడు విడిపిస్తాడు. దేవుడు విడిపిస్తాడు. అందుకనే వాళ్ళు రుజువు చేసినారు, మేము నమ్మినటువంటి దేవుడు. అక్కడ రాయబడింది అన్నమాట, మేము నమ్మిన దేవుడు ఎలాంటి వాడో, ఎట్లాంటి వాడో. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినములో బబులోను దేశము లాంటి దేశములో, ఈ విగ్రహములు గల దేశములో రకరకాల ఉద్యోగ విషయాలు కావచ్చు, ఆత్మీయంగా కావచ్చు, మన యొక్క పనిపాటల్లో కావచ్చు, మనం చేసే స్థలాల్లో కావచ్చు, ఆఫీసుల్లో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, ఇలాంటి ప్రజల మధ్యలో మనం వెళ్తున్నాం. నీవు నేను ఏ విధంగా ఉంటున్నాం, మన సాక్ష్యం ఏ విధంగా ఉంటుంది? అందుకని గమనించండి. ఈ దినం కూడా కొన్ని మాటలు నేను మీ గ్రహింపులో తీసుకుని రావాలని తలంస్తూ ఉన్నాం. మొక్కకపోతే వాళ్ళని భయపెట్టినాడు రాజు. పదమూడవ వచనం దానియేలు గ్రంథం మూడు పదమూడులో, అందుకు నెబుకద్నెజరు అత్యాగ్రహం గలవాడై షడ్రక్ మేషక్ అబేద్నెగోను పట్టుకొని రండని ఆజ్ఞయగా వారు ఆ మనుషులను పట్టుకొని రాజును తీసుకొచ్చారు. తీసుకొని వచ్చారు. చూసినారా? అన్ని వేల వేల మందిలో ఈ ముగ్గురు యవనస్తుల బిడ్డలు ధైర్యంగా నిలబడ్డారు. కారణం ఏంటంటే దేవుణ్ణి ఎరిగినటువంటి వారు. నేను ఇంతకుముందు భావాలు కూడా చెప్తూ వచ్చిన నిర్గమకాండము ఇరవై అధ్యాయంలో భూమి మీద ఏ విగ్రహాన్ని కూడా మొక్కకూడదు. అతడు ప్రేమించితే నన్ను ప్రేమించిన ఆజ్ఞలు గైకొనేటువంటి వాడు, ఆరో వచనంలో ఉంటుంది, ఇరవై నిర్గమకాండం ఆరులో, నన్ను ప్రేమించిన ఆజ్ఞలు గైకొనే వానికి వెయ్యి తరముల వరకు కనికరిస్తారు. ఒకవేళ విగ్రహాలను పెట్టుకొని మొక్కితే వాని మూడు నాలుగు తరాలు వానికి శాపం వస్తుంది. ఇంత భయంకర యొక్క విషయం. అందుకని వారు ఏం చేశారంటే, మరణించినా మరణిస్తాం, మా దేవుడు విడిపించడానికి సమర్థుడే, కానీ ఆయన మాట ప్రకారము మేము జీవిస్తాం. మరణించినా మరణిస్తాం కానీ మేము మొక్కం, మా దేవుడు మాత్రం రక్షిస్తాడు నమ్మినాడు. అంటే ఇట్లాంటి యొక్క నిస్వార్థంగా వారు ప్రభు కొరకు నిలబడ్డటువంటి వారు. అందుకొరకనే దేవుడు వారిని అద్భుతంగా కాపాడినాడు విగ్రహమును గురించినటువంటి యొక్క సందర్భాలలో. అందుకనే వారికి మాట చెప్పి అత్యాగ్రహం తీసుకొచ్చినాడు, కోపం తీసుకొచ్చినారు, ఖచ్చితంగా మాట్లాడుతున్నారు. మీరు మొక్కకపోతే అగ్నిగుండంలో వేస్తామని చెప్పేసి వాళ్ళని భయపెట్టినారు. అంతేకాదు, అగ్నిగుండం కూడా ఏడంతలు చేయబడేట్టు మనం చూడగలం చూడగలం. అప్పుడు ఈ విధంగా వాళ్ళు ప్రత్యుత్తరం ఇచ్చినారు ప్రత్యుత్తరం ఇచ్చినారు. పద్నాలుగో వచనం, అంతటా నెబుకద్నెజరుతో ఇట్లా, షడ్రక్ మేషక్ అబేద్నెగో మీరు నా దేవతలు, సారీ కాబట్టి ఈ విధంగా ప్రత్యుత్తరం ఇచ్చినారు. పదహారో వచనం, షడ్రక్ మేషక్ అబేద్నెగో రాజుతో ఇలాగ చెప్పిరి, నెబుకద్నెజరు ఇందును గూర్చి నీకు ప్రత్యుత్తరం ఇవ్వాలన్న చింత మాకు లేదు. మేము సేవించుచున్న దేవుడు వేడిమి గల ఈ అగ్నిగుండంలో నుండి విడిపించిన సమర్థుడు. ఒకవేళ ఆయన రక్షించును, రక్షించకపోయినా గమనించరు, రాజా నీ దేవతలను నీ దేవతలను మేము పూజించమని నీవు నిలువబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరింపమని తెలుసుకోను. నీ దేవతలను పూజించము, నువ్వు నిలబెట్టిన బంగారు ప్రతిమకు పూజించము. నీ దేవతలను ఎందుకు పూజించరు? ఏంటి విషయము? ఈరోజు ఒక సత్యాన్ని నేను మీకు నేను గుర్తు చేస్తా ఉంటున్నాను. వీరు దేవుని బిడ్డలుగా బబులోను చెరకు వెళ్ళినారు.
ఎందుకు వెళ్ళినట్టు ఈ విషయాన్ని మనము ఎరుగుదాం. బైబిల్లో రాయబడిన యొక్క మాటను చూస్తే వీళ్ళు బబులోను చెరకు ఎందుకు వెళ్ళినారు? డెబ్బై సంవత్సరాల చెరకు పోవడానికి కారణమేంది? గమనించండి ప్రియులారా, ఎందుకు వారు మొక్కలేదు? దేవుణ్ణి ఎరిగి నిక్కచ్చిగా ఉన్నారు ప్రభువు కొరకు అనంటే వారు బబులోను చెరకు పోవడానికి కారణమేంది? ఏంటి రీజన్? ఎరుగుదురా? ఎరుగుదురా దేవుని వాక్యాన్ని ఎరిగినటువంటి వారులారా? రెండవ దిన వృత్తాంతముల గ్రంథము ముప్పై ఆరో అధ్యాయము ముప్పై ఆరో అధ్యాయము నేను చదువుతున్నాను, గమనించండి. పద్నాలుగో వచనం, అదియుగాక యాజకులలోనూ జనులలోనూ అధిపతులు వారు, గమనించండి, యాజకులలోను జనులలోను అధిపతులగు వారు అన్యజనులు పూజించు హేయమైన విగ్రహములను పెట్టుకొని బహుద్రోహులై యెహోవా యెరూషలేములో పరిశుద్ధపరచిన మందిరమును అపవిత్రపరిచిరి. ఈ గతి ఎందుకు పట్టింది అని అంటే ఏమండి, ఎందుకు పట్టింది? యూదులు డెబ్బై సంవత్సరాలు చెరకుపోవడానికి ఒక కారణము, ముఖ్యమైన కారణం ఏంటంటే విగ్రహారాధన. అన్యజనులు పూజించు హేయమైన విగ్రహాలు పెట్టుకున్నారంట. ఈ దినాలలో అన్యజనులు మనం అనుసరించేటువంటి హేయమైన విగ్రహాలంటే గొప్ప ఆచారాలు మన సంఘాల్లో వచ్చి చేరినాయి. గొప్ప ఆచారాలు, అలవాట్లు, విగ్రహాలు. ఏం విగ్రహాలు అనుకుంటున్నావు? ఎన్ని దేవతలు అయిపోయినాయి. దేన్ని ప్రేమిస్తే అది మనకు విగ్రహం, దేన్ని ప్రేమిస్తే. అందుకనే షడ్రక్, మెషక్, అబేద్నెగో వీళ్ళు ఏం చేశారంటే, ఎందుకు నిక్కచ్చి నిలబడ్డారంటే విగ్రహారాధనే కారణము. ఈ రోజు ప్రియ దేవుని బిడ్డలారా ఏ విధంగా ఉంటున్నాం? రైట్, ఇంకా చూడండి పద్నాలుగో వచనము, పదిహేనవ వచనము, ఇదియుగా అదియుగాక యాజకులలోను, అంతేనా? ఈరోజు సేవకులు కూడా అట్లా తయారైపోయినారు. సేవకులకు కూడా విగ్రహాలు అయిపోయినాయి. ఏంటి చెప్పాం కదా, డబ్బు ఒక విగ్రహం, బంగారం ఒక విగ్రహం, అలవాట్లు ఒక విగ్రహం, ఆచారాలు ఒక విగ్రహము. నెబుకద్నెజరు రాజు అంటాడు తగిలినాడు మనకు. అట్లాంటి వాడు ఏం చెప్తే ఆ కాళ్ళైనా పట్టుకుంటాం, నెత్తిన కూర్చోబెట్టుకుంటాం అని తిరుగుతా ఉన్న కూర్చుంటున్న దినాల్లో ఉన్నాం. కాబట్టి భయంకర దినాల్లో యాజకులు, రెండవది ఏంది? యాజకులలోను జనులలోను అధిపతులగు వారు. ఇప్పుడు ఎక్కడ చూసినా సంఘంలో పెద్దలంట, పరిచారకులంట, వీళ్ళందరికీ అదే రోగాలు వచ్చేసినాయి. ఏంటి విగ్రహాలు చెప్పాం కదా, విగ్రహం బంగారం ఒక విగ్రహం, డబ్బు ఒక విగ్రహం, మూర్ఖత ఒక విగ్రహం, చెప్తే వినకపోవడం అని ఇవన్నీ చేరినాయి, ఇవన్నీ చేరినాయి. అందుకనే ఈ రోజు కూడా మనం ఎట్లా ఉన్నామంటే, ఆ రోజు వాళ్ళు శరీర సంబంధంగా బబులోను యొక్క చెరలో ఉన్నారు. ఈ రోజు మన సహవాసములో, హెబ్రోను యొక్క సహవాసములో క్రైస్తవ సహవాసములో ఇట్లాంటి నెబుకద్నెజరు లాంటి యొక్క ఆచారాలకు, అలవాట్లకు, ఇలాంటి యొక్క రాజులకు మనము అధికారం కింద ఉన్నాం. బబులోను యొక్క చెరలో ఉన్నట్టు ఉన్నాం. అయినా కూడా బబులోను యొక్క చెర లాంటి చెరలో ఉన్నటువంటి పరిస్థితులలో ఈ ముగ్గురు వ్యక్తులు ప్రభు కొరకు నిలవబడ్డారు. నీవు నేను ఆ విధంగా నిలబడగలమా? ఆలోచించండి, ఆలోచించండి. అందుకనే గమనించండి, ఎందుకంట ఎందుకు రాయబడ్డారు? అందుకనే దేవుడు కనికరించి ఈ దినం కూడా ఇదే వాదన మనకు తెలియజేస్తూ ఉన్నాడు. పదిహేనవ వచనం, రెండవ దినవృత్తాంతములు ముప్పై ఆరు పద్నాలుగు చదివినాను. పద్నాలుగు, అధిపతులగు వారు అన్యజనులు పూజించు హేయమైన విగ్రహాలను పెట్టుకొని బహుగా ద్రోహులై యెహోవా యెరూషలేములో పరిశుద్ధపరిచినటువంటి యొక్క మందిరమును అవి ఎవరికి ద్రోహులైనారు? దేవునికి ద్రోహం చేసినటువంటి వారు. దేవునికి ద్రోహులం. మనం జీవించే జీవితము దేవునికి ద్రోహం చేస్తున్నావు. దేవుడు నిన్ను ఎందుకు రక్షించుకున్నాడు? నీకెందుకు మందిరం ఇచ్చినాడు? ఎందుకు రక్షించినాడు? దేవుని రాజ్యానికి ఎందుకు ఇచ్చాడు? ఏ విధంగా జీవిస్తున్నావు? ఇస్కరియోతులాగా ద్రోహులుగా ఉంటున్నాం. దయచేసి గమనించండి. పదిహేనవ వచనంలో వారి పితరుల దేవుడైన యెహోవా తన జనుల యందును తన నివాస స్థలమందును కటాక్షము గలవాడై తన యొద్దకు దూతల ద్వారా వర్తమానం పంపుచూ వచ్చినను. ఆయన పెందలకడ లేచి పంపుచూ వచ్చినను. దేవుని దూతలను ఎగతాళి చేసిరంట, దేవుని వాక్యాన్ని తృణీకరించినారు. ఆయన్ను వారు హింసించులాగా నివారింప శక్యముగా అటువంటి ఒక విషయం. అందుకనే మొదటి కారణం ఏంటంటే విగ్రహారాధన, అన్య దేవతలను మొక్కుతూ వచ్చినారు. ఇంకొక మాట కూడా నేను గుర్తు చేస్తున్నాను గుర్తు చేస్తున్నాను యిర్మీయా గ్రంథము ఇరవై ఐదో అధ్యాయం ఇరవై ఐదు, ఇదంతా మీరు తర్వాత చదువుకోండి. నాలుగు ఐదు వచనాలు. మీ చేతి వల్ల నాకు కోపం పుట్టించిన పుట్టించకుండునట్లును నేను మీకు ఏ బాధ కలగజేయకున్నట్లు అన్య దేవతలను అనుసరించుటయు వాటిని పూజించటకు వాటికి నమస్కారం చేయుటకు మాని మీరందరూ మీ చెడ్డ మార్గములు మీ దుష్ట క్రియలను విడిచిపెట్టిన ఎడల యెహోవా మీకును మీ పితరులకును నివాస స్థలముగా దయచేసిన దేశములో మీరు నివసింతురని చెప్పుటకై యెహోవా పెందలకడ లేచి ప్రవక్తలైన తన సేవకులందరినీ మీ యొద్దకు పంపుచు వచ్చినను మీరు వినకపోతిరి, వినుటకు మీరు చెవి యొగ్గలేదు. గమనించినారా? అందుకనే వాళ్ళు ఏం చేసినారు? బబులోను యొక్క చెరకు రావడానికి కారణం ఏంటంటే విగ్రహారాధన. అందుకనే షడ్రక్ మెషక్ అబేద్నెగో అలాంటి యొక్క దుర్మార్గతకు అట్లాంటి వాటికి వారు చోటు ఇయ్యలేదు, చోటు ఇయ్యలేదు, నిలబడ్డారు. ప్రభు నిలబెట్టినాడు. బబులోను లాంటి దేశంలో బబులోను యొక్క చెర చెప్పాను కదా, బబులోను యొక్క చెర ఆత్మీయంగా మనము చెరలో ఉన్నాం. వాళ్ళు ఏం చెప్తే అది చేయాలి మనం. మన మీద ఉన్నటువంటి అధికారులు ఈరోజు సంఘాల్లో కూడా అంతే వచ్చింది.
మన మీద ఉన్నటువంటి వాళ్ళు ఏం చెప్తారు? మీరు వాళ్ళు ఏం చెప్తారు చేయండి, వాళ్ళు ఏమి ఇస్తారు తీసుకోండి అంతే, లేకపోతే మీరు మాకు అవసరం లేదంటే వీళ్ళు కూడా అట్లా తయారైపోయినారు. వాళ్ళు చెప్పినట్టు చేయాలి. దేవుని వాక్యానికి భిన్నమైన ఏం చేస్తాం బ్రదర్, వాళ్ళు వినడం లేదు కాబట్టి మనకు బ్రతుకు లేదు కదా అని లోబడుతున్నావా? లోబడు, నీవు కూడా అట్లే ఉంటావు. షడ్రక్ మేషాకు అబేద్నెగో వాళ్ళు నిలబడతావా? దేవుని దాసులంగా మనం జ్ఞాపకం పెట్టుకుందాం. ఇంతకుముందు నేను ఒక విషయాన్ని గుర్తు చేసినాను. విగ్రహంలో ధనాపేక్ష అనేటువంటిది గొప్ప విగ్రహం. ధనాపేక్ష అనేటువంటి ఒక గొప్ప విగ్రహం. ఈ రోజుల్లో ప్రతి వ్యక్తిని ఈ విగ్రహం పట్టుకుంది పట్టుకుంది. ఒక చిన్న విషయాన్ని నేను చెప్పాలని తలస్తూ ఉన్నాం. ఈ అంత్య దినాలలో ఉన్నటువంటి యొక్క మనము ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ఉండాలి? ఒక దేవుని దాసులముగా, దేవుని దాసులముగా కావచ్చు, దేవుని యొక్క సంఘంలో బాధ్యత గలవారం కావచ్చు, పరిచారకులం కావచ్చు, దేవుని కొరకు షడ్రక్ మేషాకు అబేద్నెగో లాగా మనం ప్రభు కొరకు నిలబడవలసిన వారంగా ఉంటున్నాం. వాళ్ళు నిలబడ్డారు, విగ్రహాన్ని ఎదిరించినారు, దేవుని యొక్క రాజు యొక్క ఆజ్ఞను త్రోసిపుచ్చినారు, సాక్ష్యంగా నిలబెట్టినారు. వీరి దేవుడే గొప్ప దేవుడు అని చెప్పేసి దేశంలో ప్రకటించబడింది. నిన్ను నన్ను కూడా ఏ విగ్రహం అయితే శోధిస్తుందో, డబ్బాశ, ధనాశ, వాటిని ఎదిరిస్తాం. మొదటి తిమోతి పత్రిక మొదటి తిమోతి పత్రిక ఆరో అధ్యాయం, మొదటి తిమోతి పత్రిక ఆరు గమనించండి, తొమ్మిది ఏడు నుంచి ఈ విధంగా ఉంది. మనం ఈ లోకంలోనికి ఏమీ తేలేదు, దీనిలో నుండి ఏమీ తీసుకొని పోలేము. కాగా అన్న వస్త్రములు గలవారమై వాటితో తృప్తి పొంది ఉందాం. ధన ధనవంతులగుటకు అపేక్షించువారు శోధనలోను ఉరిలోను అవివేకయుక్తములకు హానికరములైన అనేక దురాశల్లోను పడుదురు. అట్టి మనుషులను నష్టములోను నాశములోను ముంచివేయును. ఎందుకనగా ధనాపేక్ష సమస్త కీడులకు మూలము. కొందరు దానిని ఆశించి విశ్వాసం నుండి తొలగిపోయి నానా బాధలతో తమను తామే పొడుచుకున్నారంట, పొడుచుకొనిరి. పదకొండవ వచనం, దైవజనుడా నీవైతే వీటిని విసర్జించి నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకొనుటకు ప్రయాసపడము. విశ్వాస సంబంధమైన మంచి పోరాటం పోరాడము, నిత్య జీవము చేపట్టము, దాన్ని పొందుటకు నీవు పిలువబడితివి. పిలువబడి అనేక సాక్షులు ఎదుట మంచి ఒప్పుకోలు ఒప్పుకుంటివి. గమనించండి ప్రియ విశ్వాసులు గాని సేవకులమైన ఎవరమైనా ఈ విగ్రహాన్ని, ఏంటిదా విగ్రహము? ఏ విగ్రహం? ఇంతకుముందు నేను చెప్తూ వచ్చాను. కొలసి పత్రిక, కొలసి పత్రికలో మూడో అధ్యాయము, కొలసీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయములో మళ్ళీ నేను గుర్తు చేస్తున్నాను. ఐదో వచనము, కావున భూమి మీద ఉన్న మీ అవయములను అనగా జారత్వమును, అపవిత్రతను, కామాతురతను, దురాశను, విగ్రహారాధన, ధనాపేక్ష చంపివేయండి. ఆరో వచనం, వాటి వలన దేవుని ఉగ్రత అవిధేయులైన వారి మీదకి వస్తుంది. కాబట్టి ఈ సమయంలో వినేటువంటి మనము విగ్రహారాధన ఒక భాగంగా చూస్తే బబులోను చెరగబోవడానికి వాళ్ళ కారకులైనారు, కారణమైంది. ఈ రోజు కూడా ఈ డబ్బు అనేటువంటి యొక్క విగ్రహము మనందరినీ వశపరుచుకుంది. మనమందరము దాని కింద దాసులంగా ఉంటున్నాము. ఈ బంగారం అంటే యొక్క విధానం మన మీద ఉంటే ఇక రాజు కూడా బబులోను రాజు లాంటి రాజులు మనం మన మీద ఉన్నటువంటి వాళ్ళు. అయితే ఆ దినాలలో వారు ఏ విధంగా నిలబడినారో నీవు నేను కూడా ప్రభు కొరకు ఆ విధంగా నిలబడతాం. ఆ దినంలో ఉన్నటువంటి యొక్క దేవుడు, అందుకనే దైవజనుడా వీటిని విసర్జించు, నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, సాత్వికమును దీన్ని కాపాడుకోను. ఇది మనకు అక్కరొచ్చేదండి. మనం ఏం తీసుకొని రాలే రాలే ఇది తీసుకొని పోయేది కూడా లేదు. కాబట్టి చిన్న మాటలు గమనించి చివరి దినాల్లో ఉన్న కార్యారంభము కంటే కార్య అంతము మేలని ఈ భాగాన్ని ఎరిగి మిగిలిన శేష జీవితంలో ప్రభు కొరకు మనము నమ్మకమైన వారంగా జీవిస్తాం. వారికి తోడుగా ఉండి కాపాడిన దేవుడు ఈరోజు నిన్ను నన్ను మనందరినీ మన తీర్మానాన్ని కాపాడి భద్రపరిచి మనకు సహాయం చేయను గాక. ప్రార్థన చేస్తాం. ప్రియమైన తండ్రి, బాగానే దీవించమని ఇచ్చినందుకు మనం చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థన చేసుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని యొక్క ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సహవాసం మనందరి తోడైయుండును గాక. ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్ మీ అందరికీ.